అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 7వ తారీఖు బుధవారం రోజున ధనస్సు రాశి వారికి సాయంత్రం 5:22 తర్వాత ఫోన్లో ఒక దారుణమైనటువంటి నిజం తెలుస్తుంది అనేటువంటి పూర్తి అంశాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఎప్పుడైనా మన రాశిలో గురువు అనుకూలంగా ఉంటే, మనకు గురుబలం అధికంగా ఉంటే ఇక ఆ రాశి వారి జాతకం అనేది రాత్రికి రాత్రే మారినా ఇక ఆశ్చర్యం లేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గురు బలం అనేది ఉంటే గనక ఖచ్చితంగా ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో, ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారిపోతుందో, కటిక దరిద్రుడు కూడా ఏ క్షణాన ధనవంతుడు అవుతాడో తెలియదు. అలానే మనకు శనిదేవుడి యొక్క దుష్ప్రభావాలు ఉంటే కోటీశ్వర్లు కూడా భిక్షవాడిగా ఎలా మారుతారో, అలానే గురుబలం అనేది మన పైన ఉంటే గనక మన రాశిలో, అలానే మన నక్షత్ర బలంలోని అలానే గురుబలం ఉంటే గనక ఇక ఖచ్చితంగా కూడా మన జాతకం మారిపోతుంది. ఏ క్షణాన ఏ విధంగా ఎలా మనం ధనవంతులం అవుతామో కూడా తెలియదు. అంటే మనం వెళ్తూ వెళ్తూ ఒక అలా రాయి విసిరి వేసినా సరే అది వజ్రంలాగా మారి తిరిగి మనల్ని మన ధనవంతులుగా చేసే అవకాశం అయితే ఉండవచ్చు. ఇలా ఎవరి జీవితమైనా మారాలి అంటే ఖచ్చితంగా గురుబలం అవసరం. అలాంటి గురువు ఇప్పుడు ధనస్సు రాశి వారికి అనుకూలంగా ఉన్నాడు. ఇది వరకు ఈ రాశిలో ఉండేవారు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్ని అవమానాలను ఎదుర్కొని ముందుకు వచ్చినా సరే మళ్ళీ వీరు కష్టపడుతున్న దానికి ప్రతిఫలం లేక చాలా బాధపడుతూ ఉంటారు. అయితే కష్టానికి తగిన ప్రతిఫలం లేక కష్టపడేటువంటి మనస్సు ఉన్న, కష్టపడాలి అన్నటువంటి ఆలోచన ఉన్న, కష్టపడాలి అన్నా సరే అవకాశాలు లేకుండా ఉండి ఇదివరకు ఏవైతే సమస్యలను ఎదుర్కొన్నారో వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా ఇంట్లో కావచ్చు, ఇలా అనేక రకాల సమస్యలు అయితే ఇబ్బందులు ఆల్రెడీ ఎదుర్కొన్నారో అలాంటి వారికి దశ మారిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే కొంతమందికి అనుకోవచ్చు, ధనుసు రాశిలో జన్మించిన వారు మాది ధనుసు రాశి కానీ ఇంకా మా దశ ఏది మారలేదు, మేము ఎవరికి ఏం ఉపకారం చేయలేదు, అంటే ఎవరికి కూడా మేము ఎలాంటి హాని తలపెట్టలేదు, అందరికీ మంచి చేసినా సరే ఎవరికి కూడా అపకారం అయితే చేయకపోయినా మాకు మాత్రం ఏదో ఒక చెడు పట్టి పీడిస్తూనే ఉంటుంది, మా జీవితాలు ఇక మారవు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని దోషాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయని గుర్తుపెట్టుకోండి. అలాగని చెప్పేసి దీనికోసం అని చెప్పి వేలు లక్షలు ఖర్చు పెట్టవలసిన అవసరం అస్సలు లేదు.
మరేం చేస్తే ఆ దోషాలు తొలగిపోతాయి అంటే మనస్ఫూర్తిగా ఇష్టదైవారాధన చేయండి, నవగ్రహాల పూజలు చేయండి. ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నువ్వుల నూనె సమర్పించి సామలవారికి తమలపాకుల మాలను సమర్పించండి. దానితో పాటుగా స్వామివారి యొక్క పాదాల వద్ద గన్నేరు పూలను మరియు మనం స్వామివారికి ఎంతో ఇష్టమైన జిల్లేడు పూలను అవి ఆంజనేయ స్వామి వారి పాదాల వద్ద పెట్టి మీ కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు అదృష్టం రాకుండా ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలోని ఏలినాటి శని, పట్టి పీడిస్తున్న శని ఏదైనా ఉందంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో కష్టపడి చదివిన ప్రతిఫలం లేదు, ఉద్యోగం అనేది రావటం లేదు, ఉద్యోగంలోని అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అలానే పనిచేసే దగ్గర కూడా అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత పని చేసినా మాకు గుర్తింపు అనేది లేదు, ప్రమోషన్స్ అనేవి రావటం లేదు, శాలరీస్ పెరగటం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. శాలరీ అనేది రెట్టింపు అవుతుంది. పనిచేసే దగ్గర ప్రశంసల వర్షం కురుస్తుంది. మీ పై అధికారుల యొక్క మీ పనిని గుర్తిస్తారు, మీ టాలెంట్ని కూడా గుర్తిస్తారు, మీ హార్డ్ వర్క్ని కూడా గుర్తిస్తారు. దానితో పాటుగా మీకు ప్రశంసల వర్షాన్ని కూడా కురిపిస్తారని చెప్పుకోవచ్చు. మీ తోటి కొలీగ్స్ కూడా మిమ్మల్ని అభినందించడం కానీ వారి కూడా మిమ్మల్ని ప్రశంసించడం కానీ జరుగుతుంది. ముఖ్యమైన పత్రాలను అందుకునే అవకాశం అయితే ఉంది. ఒంటరిగా ఉండే ధనుసు రాశి వారికి సాయంత్రం 5:22 తర్వాత మాత్రం ఒక వ్యక్తి పరిచయం అవబోతున్నారు అనేటువంటి అంశాన్ని మర్చిపోవద్దు. కోర్టు సమస్యలున్నా, అలానే వ్యాపార సమస్యలు ఉన్నా, దానితో పాటుగా ఇంకా ఏవైనా సరే మీకు బిజినెస్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, పర్సనల్ విషయాలకు కావచ్చు, ఎవరికైనా అప్పు ఇచ్చినా వాళ్ళు తిరిగి ఇవ్వటం లేదనుకున్న ఇవన్నీ కూడా తొలగిపోయి ఇక మీకు ఈ సమయంలో అనుకూలత ఎక్కువగా ఉందని కూడా గుర్తుపెట్టుకోండి. మీకున్నటువంటి ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి అనుకూల శక్తులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అదృష్టం అయితే ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుసు రాశి వారికి, ఈ రాశిలో జన్మించిన వారికి ఇక జీవితం అనేది మారిపోబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. అది ఎప్పుడంటే సాయంత్రం 5:22 తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్ కాల్లో ఒక న్యూస్ని విని మీరు ఎగిరి గంతేస్తారు. అది ఏమిటి అంటే గనక మీ జీవితంలోనే మీరు ఏ వ్యక్తిని పొందాలి అని ఆశతో వెయ్యి కన్నులతో ఎదురు చూస్తూ ఉన్నారో ఆ వ్యక్తి మీ సొంతం అవ్వడం కానీ, అలానే మీ జీవితంలోని ఆ వ్యక్తి రాకతో మీరు చాలా సంతోషంగా ఉంటారని కూడా అనుకుంటున్నారు. ఆ వ్యక్తి కూడా ఈ సమయంలో మీకు చేరువవుతున్నారని చెప్పుకోవచ్చు. దానితో పాటు ఈ విషయమే తెలుస్తుందంటే ఇది తెలియవచ్చు, లేదు ఇంకేదైనా షాకింగ్ విషయాలు కూడా తెలియవచ్చు. అంటే మిమ్మల్ని విమర్శించడం కానీ, మీరు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, లేదు మీరు ప్రాణంగా కంటే ఎక్కువగా చూసుకున్నటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, లేదా మీరు అంటే చాలా ఒక వ్యక్తిని నమ్మారు అనుకోండి, ఆ వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేశారనేటువంటి అంశాన్ని కూడా మీరు వినే అవకాశం కూడా ఉంది. ఇలా మీరు ఇంతగా ఇష్టపడిన వ్యక్తి, ఇంతగా నమ్మిన వ్యక్తి నమ్మక ద్రోహం చేశారు అంటే ఒకసారిగా మీరు తట్టుకోలేకపోతూ ఉంటారు. మీ బాధలు ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కాదు. మీకు మీరుగా ఒంటరిగానే ఫీల్ కానీ చాలా చాలా అంటే బాధపడుతూ ఉంటారు ఈ రాశివారు. అయినా సరే ధైర్యంగా ఉండాలి. ఉన్న ధైర్యం చాలా అవసరం. కష్ట సుఖాలు ప్రతి మనిషికి కూడా ఉంటాయి. చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఈరోజు నిన్ను ఎంతగానో పట్టి పీడిస్తున్నటువంటి కష్టం ఉన్నా ఆ కష్టానికి నువ్వు తగిన ప్రతిఫలంగా కష్టపడి మంచి పొజిషన్లో ఉంటే నిన్ను ఆ కష్టానికి ఆ బాధకు గురి చేసిన వ్యక్తులు రేపటి రోజున నిన్ను చూసి తలదించుకోవడం అనేది 100% జరుగుతుంది. ఎందుకంటే కాలం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సమాధానం అయితే చెప్పి తీరుతుంది. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఈరోజు నిన్ను బాధ పెట్టి వారు సంతోషంగా నవ్వుకోవచ్చు, కానీ రేపు నీ సంతోషాన్ని చూసి వారు బాధపడడం కాదు, వారికి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. ఒకసారి మిమ్మల్ని చూసి తలదించుకునే స్థాయికి కనీసం మీ కళ్ళలో కళ్ళు పెట్టి కూడా చూసి మాట్లాడలేంత పొజిషన్లకి మీరు ఎదగాలన్నటువంటి తపనతోనే బ్రతకాలి తప్ప మీరు దేనికో భయపడి మీ జీవితాన్ని అంటే మీ జీవితాన్ని మీరు తక్కువ అంచనా వేసుకోకూడదు. కనుక ఈ ఒక్క విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి కష్టాలు ఎదురైనా సరే ఏది ఏమైనా ఖచ్చితంగా కూడా ధైర్యంగా ఉండాలి. అలానే ఉద్యోగం ఒకటే కాదు, ఇంకా మీ లైఫ్ కెరియర్ ఇదే కాదు, ఏదైనా సరే వృత్తి విద్యార్థులు కావచ్చు, ఉత్తీర్ణత రాలేదన్నా కానీ ఇంకా కసితో పట్టుదలతో మీరు ఇంకా మంచి ఉత్తీర్ణత మంచి ర్యాంకును కూడా సాధించే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు చదువు ఒకటే ప్రతి దానికి పరిష్కారం కూడా కాకపోవచ్చు. ఎందుకంటే చదువు అవసరం, అత్యవసరం కూడా. లోక జ్ఞానం చదువు చాలా అవసరం. ఒకవేళ ఎంతగా మనం చదివినా అది మనకు అవ్వట్లేదు అనుకున్నప్పుడు దానిని మించి ఇంకేదో టాలెంట్ ఉందో నీలో దాగి ఉందని అర్థం. దానిని నీకు బయటకు తీయాలి అంటే చదువు ఒకటే అవసరం కాదు, స్కిల్ చాలా అవసరం, డిసిప్లిన్ అవసరం, దానితో పాటు ధైర్యం అవసరం, అలానే పట్టుదల అవసరం. చదువు ఒకటే కాదు, చదువుకోకుండా ఎంతోమందిని కూడా ఎన్నో పెద్ద పెద్ద అంటే స్థానాలలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఉన్నాను. అలాంటి టాలెంట్ నీలో ఉండే ఉంటుంది, తప్పకుండా దాన్ని వెలికి తీయడానికి ప్రయత్నం చెయ్యి. అలానే లోక జ్ఞానం చదవడం చాలా అవసరం. అలా అని చెప్పేసి చదువులో మంచి ఉత్తీర్ణత రాలేదు అని చెప్పేసి బాధపడుతూ కూర్చోకూడదు. అంతకు మించి సాధించాలి, అంతకు మించి ఇంకేదో సాధించాలి, ఇంకా సాధించాలి, లేదు నెక్స్ట్ టైం ఇంకొక మించి అద్భుతాన్ని సృష్టిస్తానని చెప్పేసి మీరు గట్టి పట్టుదలతో గట్టి పోటీని ఇవ్వాలి. ఇక ఇలాంటి పోటీలు ఇవ్వడం వల్ల అందరికీ కూడా ధనుసు రాశి వారికి మంచి మార్కులతో మంచితో పాస్ అవుతారని చెప్పేసి నమ్మకంతోనే ఉంటున్నారు. కాబట్టి నమ్మకంగా ఉండాలి అంటే ఆ భగవంతుడి మీద కూడా ఆ భగవంతుడి మీద నమ్మకం పెట్టుకోండి. భగవంతుడి ఆశీర్వాదాలు కూడా మీ పైన ఎప్పుడు ఉంటాయి. ఆ భగవంతుడు ఎప్పుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూనే ఉంటారు. భగవంతుడి కోరికలు మీకు ఎప్పుడు కూడా నెరవేరుస్తూనే ఉంటాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.